ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎన్నిసార్లు చెప్పాలి బిడ్డ, ఇన్ని రోజులు నీ కర్మఫలం వల్ల ఇలా జరిగింది, క్షణం కూడా ఆలోచించకుండా ఈ శుభవార్త తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబాగారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, ఎన్నో రోజులుగా నా కోరికలు తీరడం లేదు బాబా అని చెప్పి నాతో చెప్తున్నావు కదా బిడ్డ. అందరికీ అన్ని కోరికలు నెరవేరుస్తున్నావు, కానీ నేను అడిగిన ఈ ఒకే ఒక్క కోరికను మాత్రం ఎందుకు సాయి నాకు నెరవేర్చకుండా ఉన్నావని నువ్వు నాతో చెప్పుకుని బాధపడుతూ ఉన్నావు, నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. నీకైన కాలం నీకైన సమయం వచ్చినప్పుడు నీ కోరికలన్నీ కూడా తీరుతాయి బిడ్డా అని నేను ఎంత చెప్పినా కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతూ బాధపడుతూ ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావు కదా బిడ్డా. ఇప్పటికీ నేను చెప్తూనే ఉన్నాను, ఆ మాట చెప్పినంతసేపే ఊరటగా ఉండి మళ్ళీ నీ మనసంతా అదే ఆలోచిస్తూ ఉన్నావు కదా. ప్రపంచంలో ఎంతో మంది పుడుతూ ఉంటారు, అలాగే ఆధ్యాత్మికంగా బ్రతుకుతూ ఉంటారు. కొన్ని సిద్ధాంతాలకు, కొన్ని మార్పులకు, కొన్ని మార్గాలను ఏర్పరచుకుని అదే విధంగా భగవంతుణ్ణి కొలుస్తూ అలానే స్థిరపడి ఉంటారు కదా. ప్రపంచమంతా తన భక్తులను పెంచుకుని వ్యాపించాలని చెప్పి ప్రార్థిస్తూ ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు ఎవరూ కూడా కొత్త సిద్ధాంతాలను సృష్టించలేరు బిడ్డ. కొత్త అనేది ఆధ్యాత్మికంగా చాలా తక్కువ. ఎందుకంటే ఎవరికి వాళ్లకు సంబంధించినదిగా ఎప్పుడూ కొత్తగానే చూపిస్తూ ఉంటారు. నిత్యము సత్యమనే పరబ్రహ్మ ఎప్పుడూ ఉండేదే. దాన్ని నువ్వు సాధించి పట్టుకోవాలి బిడ్డ. నువ్వు సృష్టించడం కాదు, ఉన్నదాన్ని సాధించి అనుభవించాలి.
ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు అన్యాయం అనుకున్న దాన్ని ఎప్పుడు కూడా నీ మనసులోకి గాని నీ నోటి నుంచి గాని ఎప్పుడు కూడా రానివ్వద్దు. అలా ఎవరైనా చేస్తున్నా కూడా నువ్వు మందలించడానికి ప్రయత్నించు బిడ్డా. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు ఆ తప్పుని తప్పుని చెప్పకపోవడం ఒక తప్పు. ఆ తప్పు నేరమే అవుతుంది, అది పాపం కూడా అవుతుంది బిడ్డా. ఇక్కడ అన్యాయం జరిగినా ఎక్కడ తప్పు జరిగినా దాన్ని నువ్వే సరిచేయడానికి ప్రయత్నించు. తర్వాత జరగడం జరగకపోవడం అనేది దైవాజ్ఞ. వాళ్ళకి జరుగుతుంది, నాకు జరగడం లేదన్నప్పుడు అస్సలు నువ్వు బాధపడవద్దు బిడ్డా. నీకు జరగలేదని నువ్వు బాధపడేటప్పుడు నీ కోరిక న్యాయంగా ఉన్న పక్షాన నేను తప్పకుండా నెరవేరుస్తాను. ఇప్పుడు ఆ విషయం జరగలేదు, నాకు అసలు ఆ కోరిక తీరలేదు అంటే దానికి మించిన గొప్ప విషయం నీకు జరగబోతుంది. ఇదొక్క విషయం నువ్వు గుర్తుంచుకో బిడ్డా. బాబా, మీరు ఇంతలా నాకు చెప్తున్నా నేను కోరుకున్నది నాకు జరగట్లేదు, నా మనసు పడే వేదన బాధ ఇంత అంతా కాదు బాబా అని నువ్వు ఎంతో బాధపడుతున్నా కూడా, నువ్వు ఎంతగా నన్ను ప్రశ్నిస్తున్నా కూడా నేను చెప్పేది మాత్రం ఒక్కటే. నీ కోసం నేను ఏదైతే చేరాలి అనుకుని ఉందో, అంటే నీ దాకా ఏదైతే చేరాలని ఉందో, నీ అవసరం ఏదైతే ఉందో, అది నీ దగ్గరికి రావాలని ఉందో, న్యాయంగా అయితే నీకు ఏదైతే మంచిదనిపిస్తుందో అది మాత్రమే నీ దగ్గరికి చేరేలా చేస్తాను. ఈ ఒక్క విషయాన్ని ఎప్పుడు కూడా వదలవద్దు. ఎప్పుడు కూడా నీ యొక్క విషయాన్ని మరవవద్దు తల్లి. ఎందుకు మరుస్తున్నావు చెప్పు? నీకు అనుకూలమైన కాలం రాలేదు, నీకు కావలసిన సమయం అనేది రాలేదని నువ్వు బాధపడుతూ ఉంటావు కదా. అస్సలు బాధపడవద్దు బిడ్డా. భగవంతుడు ఎప్పుడు కూడా అందరినీ సమానంగానే చూస్తూ ఉంటారు. కొందరికి వాళ్ళ కోరుకున్నవన్నీ త్వరగానే తీరిపోతున్నాయంటే దాని అర్థం ఏమిటో తెలుసా బిడ్డా? వారికున్న కర్మఫలం వారికున్న కర్మఫలం సమయం అనేది తీరిపోయిందని అర్థం. నీకు ఆలస్యం అవుతుందంటే నీ చుట్టూ ఉన్న కర్మఫలం అనేది ఇంకా తీరలేదని అర్థం చేసుకో బిడ్డా. ఇంకా ఆ కర్మఫలాన్ని నువ్వు పూర్తిగా అనుభవించాలని అర్థం. కాబట్టి ఎప్పుడు కూడా ఆ పరబ్రహ్మకి అందరూ సమానమే. అందరూ కూడా వారి వారి కర్మ ఫలితాన్ని అనుభవించే తీరాలి. కర్మ ఫలితం అనుభవించాక వారి జీవితం అనేది కొనసాగుతుంది. అర్థమైంది కదా బిడ్డా? ఇక ఎప్పుడైనా సరే నీ మనసులో ఈ ఆలోచన వచ్చినప్పుడు నీ కర్మఫలం అనేది పూర్తవ్వాలి. అయ్యేంత వరకు కూడా ఇలానే ఉంటుందని నువ్వు గుర్తించుకో బిడ్డా. ఇప్పుడు వచ్చిన కర్మఫలం నుంచి ఎలా బయటపడాలి, ఎలా నేను దీంట్లో నుంచి బయటకు వచ్చి నా బాధనంతా తొలగించుకోవాలనే ప్రయత్నం మాత్రమే చెయ్యు. అర్థమైంది కదా బిడ్డా? ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నీ జీవితాన్ని సాఫీగా సాగించుకోవాలి, ఆనందంగా నడుచుకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ గుర్తుంచుకుంటావో అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుంది బిడ్డా. నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించగలుగుతావు. తల్లి, నీ బాబా మాటలు ఊరికే విని వదిలేయకుండా నీ మనసులో నింపుకుని ఆచరించు. అప్పుడే నువ్వు దేని నుంచైనా సరే నీకు వచ్చిన కష్టాల నుంచి బయటపడగలిగే శక్తి అనేది నీ బాబా నీకు అందిస్తాడు బిడ్డా. ఈ ఒక్క విషయం గుర్తుంచుకొని మీ బాబా చెప్పిన మాటలన్నీ కూడా ప్రశాంతంగా విని నీకుండేటటువంటి బాధనంతా దూరం చేసుకో. నీ మనసును తేలిక చేసుకో బిడ్డా.
నీకు నీ వెనక ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రి ఉన్నాడన్న విషయం ఎప్పుడు కూడా గుర్తించుకో. నేను ఒక్కటే అడుగుతున్నాను బాబా, నాకు కావాల్సినటువంటి అందమైనటువంటి జీవితం అంటే కేవలం నా కుటుంబంతో ఉన్న వారితో నేను సంతోషంగా గడపాలనేదే నా కోరిక. ఇది న్యాయపరమైనటువంటి కోరికే కదా బాబా. నేనేమీ అన్యాయంగా ఉండేటటువంటి కోరిక అడగలేదు కదా. నలుగురిలో గౌరవంగా జరగాలన్నా అలాగే వారి ముందు చెయ్యి చాపేటటువంటి పరిస్థితి రాకూడదనే కదా బాబా నేను ఇలా అడుగుతుంది. అలా కాకుండా ప్రతిరోజు ఇలా ఏదో ఒక సమస్యపై వస్తూ ఉంటే నలుగురిలో నేను చులకనగా మారకుండా ఎలా ఉంటానో చెప్పు. ఎందుకు బాబా నేను కూడా నీకు కాకుండా పోతున్నాను? నీకు ఏదైనా చెప్పుకోవాలి అనుకున్నా కూడా నిజంగా నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే నాకేం కావాలో నీకే ఎక్కువగా తెలుసు అనుకుంటున్నావు, కానీ నాకు ఏది ముఖ్యమో కూడా నీకు తెలియకుండా పోతుంది. ఇంటి నుంచి బయటికి వెళితే ఎన్ని ఖర్చులవుతున్నాయో, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి కూడా, అలాగే మాలాంటి ప్రతిరోజు కూడా శ్రమ చేసేటటువంటి వారికి ఇప్పుడు వచ్చే ధనం సరిపోతుందా బాబా? నా బిడ్డల భవిష్యత్తు, అలాగే నేను చదువుకుని ఏం చెయ్యాలి బాబా? కాబట్టి నాకు తగ్గట్టు పనిని, నాకు అందులో లాభదాయకంగా ఉండేటటువంటి మంచి పనిని నాకు చూపించని అడుగుతున్నాను. అది కూడా నువ్వు చేయలేవా తండ్రి? ఇలా ప్రతిరోజు నా యొక్క సమస్యకు మాత్రం నువ్వు ఎలాంటి పరిష్కారం చూపించడం లేదు. అడిగి అడిగి నిరాశ నిస్పృహతో ఇలా మిగిలిపోయి ఉన్నాను. జీవితంపై ఒక ఆశలు కూడా వదులుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఏర్పడింది తండ్రి. ఇక నువ్వు న్యాయం చేసినా అన్యాయం చేసినా చూస్తూ ఊరుకుంటూ ఉండడం తప్ప నేనేమీ చేసేది లేదు తండ్రి. ఎందుకంటే ఏమి చేసినా నువ్వే కదా బాబా. నేను ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటే వాటిని కూడా మన్నించి మంచి జీవితాన్ని, సంతోషంగా ఉండేటటువంటి ఆనందకరమైనటువంటి రోజులను ప్రసాదించు తండ్రి. ఈ చిన్నపాటి జీవితమే నాలుగు రోజులైనా సరే నేను సంతోషంగా గడపాలనేదే నా కోరిక. బిడ్డా, నువ్వు చేసినటువంటివి పనిలో గొప్ప విజయంగా మారబోతుంది. అదేవిధంగా నీకు కూడా ఇన్ని రోజులు నీ శ్రమంతా కూడా ఫలించి గొప్ప విజయం నీకు పరిచయం చేస్తుంది. మీ జీవితం పట్ల నువ్వు ఏమీ కూడా అసహనం కానీ లేదంటే ఇంకా జీవితం చాలిద్దామనే ఆలోచన కానీ ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు బిడ్డా. ఎందుకంటే నేను లేకపోతేనే కదా నీకు అలాంటి ఆలోచనలు రావాల్సింది. నేనెప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. అలాగే నా సందేశాల రూపంలో నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను బిడ్డా. నీ కుటుంబంలో నీకు దక్కవలసిన గౌరవం నీకు లభిస్తుంది. నీకు వచ్చేటటువంటి విజయాన్ని చూసి వారందరికీ కూడా నీకు ఇవ్వవలసినటువంటి స్థానాన్ని నీకు ఇస్తారు. అలాగే నలుగురిలో ఎప్పుడు కూడా చెయ్యి చాపాల్సినటువంటి అవసరం ఇక రాదు బిడ్డా. మీ కుటుంబంలో సంతోషకరమైనటువంటి రోజులు తప్పకుండా వస్తాయి అని నేను మీకు మాటిస్తున్నాను. నువ్వు నన్ను అడగకపోయినా పర్వాలేదు, నీ మనసులో ఉండేటటువంటి మాట నేను తెలుసుకోలేను బిడ్డా. నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. కానీ కాలం అనేది అన్నిటికీ సమాధానం చెప్తుంది కదా. ప్రతి ఒక్కరికి కూడా సమయం అంటూ రాసిపెట్టి ఉంటుందని చెప్పాను కదా బిడ్డా.
ఆ సమయంలో నీకు ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఊహించిన విధంగానే నీ దగ్గరికి చేరబోతుంది. అంతవరకు నీ మనసును కాస్త కుదుట పరుచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి బిడ్డా, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.